నిన్న ప్రభాస్ ఇంటికి వెళ్ళి షాక్ ఇచ్చారట మెగాస్టార్ చిరంజీవి. మెగాస్టార్ chiranjeeviకి ఆనందం వస్తే దాన్ని అందరితో కలిసి తెగ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా కల్కి సినిమాని చూసి ఆయన మెస్మరైజ్ అయిపోయారట. ఇలాంటి ఒక కథని నేను ఊహించనే లేదని, ఇలాంటి సినిమాలో నేను భాగమై ఉంటే బాగుండని మొదటిసారి నాకు అనిపించిన సినిమా కల్కి. నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తోంది. మరి ప్రభాస్ చేసినటువంటి ఈ రోల్ ఎంత భారీ రోల్, అందరూ చూసి ఇదేదో మోడర్నైజ్ సినిమా అంటారు, కానీ నాగ్ అశ్విన్ ఎంతో డెప్త్తో ఈ సినిమాని చేశారు. చూడ్డానికి అసలు రెండు కళ్ళు చాలలేదు. పార్ట్ 2 అంటున్నారు, మొత్తం 8 పార్ట్స్ అంటున్నారు. ఇండియన్ అవెంజర్స్గా రాబోతోంది. సో మన పురాణ ఇతిహాసాల గురించి ఇంత అద్భుతమైనటువంటి కాన్సెప్ట్ని తీసుకురావడం నిజంగా చాలా గ్రేట్ అంటూ ప్రభాస్ని మెచ్చుకోవడానికి తిన్నగా ప్రభాస్ ఇంటికే చేరుకున్నారట. ప్రభాస్ ఇంటికే వెళ్ళి ఆయనని పొగడ్తలతో ముంచెత్తి ముద్దాడి శుభాకాంక్షలు అందించారు. ప్రభాస్ తన కెరియర్ని సినిమాలకి ఈ విధంగా డెడికేట్ చేయడం అనిర్వచనీయమని, నిజంగా సూపర్, ఇలాంటి ఒక టాలెంట్ ఎవ్వరికీ రాదు, చాలా చాలా గ్రేట్ అంటూ ఆయన్ని మెచ్చుకున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ప్రభాస్ ఇంటికి వెళ్ళి ఈ విధంగా తనకి ఎంతో ఆనందకరమైనటువంటి క్షణాన్ని ప్రభాస్తో కలిపి సెలబ్రేట్ చేసుకున్నారు మన మెగాస్టార్ చిరంజీవి. సో మెగాస్టార్ చిరంజీవి తన ఇంటికి రావడంతో ఇక ప్రభాస్ రేంజ్ తెలిసిందే కదా, బాహుబలి విందుని ఏర్పాటు చేశారు. అందరూ కలిసి చాలా ఎంజాయ్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం కల్కి సినిమా భారీ రెస్పాన్స్తో అదిరిపోయే కలెక్షన్స్తో దూసుకుపోతున్నటువంటి ఈ తరుణంలో మెగాస్టార్ చిరంజీవి ఇచ్చిన సపోర్ట్ అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటోంది. అలాగే అశ్విని దత్, అలాగే ఇక నాగ్ అశ్విన్ కూడా మెగాస్టార్ అప్లాస్కి కృతజ్ఞత వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది.